ముందుగా ఎడిటర్ ప్రభు గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఒక మైక్ ఇవ్వరా ఇంకోటి?
అందరికీ నమస్కారం అండి. బాబు సినిమా చాలా మంచిగా వచ్చింది, బాగుంది. థియేటర్లో చూడండి. ఇలాంటి సినిమాని మీరు అందరూ కొంచెం ఎంకరేజ్ చేసి ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. Thank you.
And Aditya music నుంచి మాధవ్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. సార్, మిడిల్కి రారా.
అందరికీ నమస్తే అండి. వివేక్ గారు, ఎస్కేఎన్ గారు, రాజేష్ గారు, thanks అండి ఈ ఈవెంట్కి వచ్చి మిమ్మల్ని బ్లెస్ చేయడానికి వచ్చినందుకు. బాబు ఈ మూవీలో పవన్ మ్యూజిక్ చేశారండి. సాంగ్స్ ఆల్రెడీ రిలీజ్ అయినాయి, మంచి బజ్ అయితే వచ్చింది. సినిమా కూడా ఇదే బజ్ తీసుకొస్తుందని చెప్పని, ఈ మ్యూజిక్ సినిమా హిట్ అవ్వడానికి చాలా ఉపయోగపడుతుందని చెప్పని, ఈ మూవీలో పనిచేసిన ప్రతి కాస్ట్ అండ్ క్రూ అందరికీ కూడా ఆదిత్య మ్యూజిక్ తరపు నుంచి ఆల్ the best అండి. Thank you.
Thank you Madhav గారు. అండ్ ఇప్పుడు సోనాలి గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. Good evening to all of you. ఇక్కడికి వచ్చిన ప్రముఖమైన అందరికీ నమస్కారం. Thank you for being here today and giving us your valuable time. So ముందుగా నేను డెడికేషన్ మన ప్రొడక్షన్కి, మన ప్రొడ్యూసర్ గారికి thank you చెప్తాను ఆ, నాకు ఈ క్యారెక్టర్ ఇచ్చినందుకు. And my co artist director Varma గారు, thank you so much. Thank you for being the best co artist. And Kushitha, Arjun and మా టీం అందరూ చాలా కష్టపడ్డారు from the beginning to the end. ఇది మనం అందరూ కలిసి చేసిన ఒక టీం వర్క్ ఇది. సో మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎయిత్ మార్చ్ ఎయిత్ రోజు మీరు అందరూ థియేటర్కి రావాలి, చూడాలి, మనకి సపోర్ట్ చేయాలి. So hoping for the best. Thank you so much. Thank you.
Thank you అండి, thank you so much అండి. ఇప్పుడు బద్రి గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
Hello everyone, hi. So ఇక్కడ వచ్చేసిన చీఫ్ గెస్ట్ సార్ వాళ్ళందరికీ అండ్ డిజిటల్ మీడియా వాళ్ళందరికీ thank you so much. And heart and సోల్గా కష్టపడ్డాము ఈ మూవీ కోసం. Thank you so much Lakshman Varma sir for this great opportunity for me in this movie. And thank you so much అందరు ఇక్కడికి వచ్చినందుకు. And as usual, like, I mean, eighth March రోజున ఈ మూవీని అందరూ ఆదరించి ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. Love you all, thank you so much.
Thank you అండి. Now I request to speak Ashok Vardhan గారు.
అందరికీ నమస్కారం. మీడియా వారికి, ఇచ్చేసిన గెస్ట్లకి, ఆడియన్స్ అందరికీ నమస్కారం. ఈ సినిమా thanks చెప్పుకోవాల్సిన ముఖ్యమైన వ్యక్తి డైరెక్టర్ గారు అండి. ఈ సినిమాలో నాకు ఫుల్ లెంత్ రోల్ ఇచ్చారు. అలాగే ఎప్పుడూ కామెడీ పాత్రలు చేస్తూ ఉంటాను. ఇందులో కామెడీ కాకుండా చాలా మంచి ఎమోషన్ రోల్ కూడా నాకు ఇచ్చారు. సో చాలా thanks చెప్పుకోవాలి డైరెక్టర్ గారికి, అలాగే ప్రొడ్యూసర్ గారికి. ఇక పోతే ఈ సినిమాలో మా హీరో ఖుషి గారు, టీం అందరితో చాలా చక్కగా వర్క్ చేసాం. ఆ, చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఇలాంటి మంచి సినిమాని ఆదరించి పెద్ద హిట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రొడ్యూసర్ గారు కూడా thanks చెప్పుకోవాలి. Thank you so much. కొంచెం భయంగా ఉంది. Thank you.
ముందుగా మ్, మీడియా వాళ్ళకి, అలాగే ఇక్కడికి విచ్చేసిన ఆ, ప్రముఖులకి ఆ, ధన్యవాదాలు.
నాకు మాట్లాడడం అంతగా రాదు, కొంచెం షార్ట్ అండ్ స్వీట్గా చెప్పేస్తా. D D Creations actually it's a long story. ఇప్పుడు అది చెప్పాలంటే అంత టైం లేదు. ఆ, నేను ప్రీ రిలీజ్ ఈవెంట్లో కొంచెం బాగా డీటెయిల్డ్గా మాట్లాడతా. సో ఎక్కడో ఉన్న సినిమాని వాళ్ళు ఆ, వేరే రేంజ్కి తీసుకెళ్లారండి. ఆ, నేను చాలా మనస్ఫూర్తిగా వాళ్ళకి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఆ జన్మాంతం నేను మిమ్మల్ని I mean మర్చిపోలేనండి. అలాగే ఆ, దిలీప్ కుమార్ రెడ్డి గారు ఎక్కడ కాంప్రమైజ్ కాల అంటే ఒక ఒక స్టేజ్లో ఆ సినిమాని త్రీ లాంగ్వేజెస్లో చేశారండి, తెలుగు, తమిళ్, కన్నడలో. సో సాంగ్స్ కూడా పెద్ద పెద్ద సింగర్స్ని పా పెట్టి పాడించారు. So thank you very much అండి. అలాగే మా హీరో arjun kalyan, కుషిత, వీళ్ళిద్దరూ ఒక వన్ వీక్ నుంచి ప్రమోషన్స్, మీకు తెలుసు చిన్న సినిమాలు అంటే ఎలా ఉంటాయో. ఆ చిన్న సినిమాను కూడా కొంచెం ఆ, వేరే అన్ని కాలేజ్ ఈవెంట్లని అవని ఇవని చాలా తిరిగారు, చాలా చోట్లకు వెళ్ళారు. Thank you, thank you so much. అలాగే మిగతా వాళ్ళందరూ నా టీం నాకు ఒక బలం వీళ్ళంతా. ఎడిటర్ అమ్మసీను, ఎడిటింగ్ ఎడిటింగ్ ప్రభు, ఆ, అమ్మసీను, అలాగే కోటి, ఇంకా చాలామంది ఉన్నారు. అందరికీ నాకు ఎవరైతే హెల్ప్ చేశారో ఈ రేంజ్కి ఈ సినిమా రావడానికి ఎవరైతే హెల్ప్ చేశారో వాళ్ళందరికీ కూడా thanks చెప్పుకుంటున్నాను. ఆ, మళ్ళీ తొందరలోనే మళ్ళీ అందరం స్టార్ట్ చేస్తున్నాం. అలాగే నాలాంటి వాళ్ళని ఇంకా ముందు ముందు ఎందరినో ఇండస్ట్రీకి పరిచయం చేస్తారని చేస్తున్నారు. All the best Suresh. And ఇంకా ఇంకా నాలాంటి వాళ్ళని, సురేష్ లాంటి వాళ్ళని మీరు మ్, ఇండస్ట్రీకి పరిచయం చేయాలని దిలీప్ కుమార్ రెడ్డి గారిని కోరుకుంటున్నాను. ఆ, ఇం- ఆ, అంతే. Thank you, thank you so much.
And now let me invite uh, most successful producer and uh, most trending producer S K N Garu onto the stage, please. Hearty welcome, sir. Thank you for being here. And now let me invite uh, our blockbuster director uh, Sai Rajesh Garu onto the stage, please. Thank you for being here, sir. Thank you for encouraging this new talents. Thank you so much.
ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you అండి. మీడియా వాళ్ళకి, ఇంకా sir Vivek sir, S K sir, Rajesh sir, thank you so much. మా సినిమా ఎయిత్న రిలీజ్ అవుతుంది. ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో కూర్చొని చూసే మూవీ అండి ఇది. చాలా మంచి మూవీ. తప్పకుండా థియేటర్స్కి వెళ్ళి మూవీ చూడండి. మా director sir, thank you so much sir, నాకు ఇంత మంచి రోల్ ప్లే చేయడానికి ఇచ్చినందుకు అందరికీ చాలా thanks అండి.
Good evening media.
First of all, I want my heartfelt thanks to Rajesh garu, S K N sir and Vivek sir. మీరు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎస్పెషల్లీ because మీరు the way you started your career and how now where you are, it's a very inspiring for all of us. మేము కూడా అలా గ్రో అవ్వాలని కోరుకుంటున్నాను సార్. నేను కూడా I mean short films నుంచి స్టార్ట్ అయ్యి ఒక వెబ్ సిరీస్లు, బిగ్ బాస్ అనుకుంటూ ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చాను. అండ్ I really hope ఈ ప్రాజెక్ట్ కొంచెం నన్ను ఇంకా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుందని కోరుకుంటున్నాను. ఈ సినిమా చాలా కష్టపడి చేసాము. Over a period of time, almost ఒక టూ ఇయర్స్ టైం పీరియడ్లో చేసాము for various reasons. But it was a very మంచి చాలా లెసన్ అండ్ ఎక్స్పీరియన్స్ ఇది నాకు ఇది. అండ్ మా టీం అంతా చాలా కష్టపడి పనిచేసింది. కుషిత కానీ, మా డైరెక్టర్ కానీ, everybody has done, Sonali, Ashok, everyone has given lot of heart and soul for this film. I would say ఈ సినిమా ఈ రేంజ్కి రావడానికి మెయిన్ రీజన్ మా ప్రొడ్యూసర్ గారు. వాళ్ళు రాకపోయింటే ఈ ఈ స్టేజ్కి వచ్చేవాళ్ళం కాదు, ఈ త్రీ లాంగ్వేజ్ ప్లాన్ చేసేవాళ్ళం కాదు. So I would like to thank Dilip sir and Varshi for taking this ఈ ఈ స్టేజ్కి తీసుకొచ్చినందుకు. అండ్ అలాంగ్ విత్ దెమ్ మా డిఓపి మణికందన్ గారు చాలా మంచి విజువల్స్ ఇచ్చారు. ఈ అవుట్పుట్కి ఇంత మంచిగా రావడానికి మెయిన్ రీజన్ ఆయనే. And the music director Pavan, ఏదో ఫస్ట్ మూవీ బట్ చాలా ఎక్స్పీరియన్స్ మ్యూజిక్ డైరెక్టర్లా చేశాడు. అండ్ మా కొరియోగ్రాఫర్ వచ్చేసి హరికిరణ్ గారు. ఆయన ట్రిపుల్ ఆర్లో ఎత్తర జెండా చేశారు. ఇందులో ఆయన అన్ని సాంగ్స్కి ఆయనే చేశారనమాట. సో చాలా మంచి టీం వర్క్తో చేయడం జరిగింది, ఒక మంచి ప్లాట్ లైన్ తోటి. It's not a routine commercial film. ఒక concept oriented thriller cum drama, emotion mix చేసి చేయడం జరిగింది. ఇప్పుడు మీరు ట్రైలర్లో చూసినట్టుగా, let's say మీరు ఒక వీకెండ్ గెటవేకి ఒక విల్లాకి వెళ్తే అక్కడ పనిచేసే పనోళ్ళే మిమ్మల్ని కిడ్నాప్ చేస్తే ఏం జరుగుతుంది అన్నది plot line. So we're trying something different. I hope, I request kindly everyone, media and the audience, to please encourage and support us. Thank you so much.
Young team అందరికీ all the best. Short films నుంచి, బిగ్ బాస్ నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ వస్తున్న కథానాయకుడు Arjun Kalyan కి బెస్ట్ విషెస్. అలాగే నూతన డైరెక్టర్ ఎంఎల్ఆర్ గారికి, అలాగే ప్రొడ్యూసర్ దిలీప్ గారికి, మ్యూజిక్ డైరెక్టర్ పవన్కి, అలాగే అందరికీ కూడా, అలాగే ఇక్కడ వీళ్ళని ఆశీర్వదించడానికి వచ్చిన వివేక్ గారికి, బేబీ దర్శకుడు రాజేష్ గారికి అందరికీ కృతజ్ఞతలు టీం తరఫున. అలాగే కుషితాగా చాలా కాలం నుంచి తెలుసు, వన్ ఇయర్ పాటు ఏం సినిమాలు చేయకు, వైష్ణవి లాగా నిన్ను కూడా ఇంట్రడ్యూస్ చేస్తాను. లేదండి, వన్ ఇయర్లో ఫోర్ ఫైవ్ సినిమాస్ కంప్లీట్ చేసేయాలి అంది. సో నీ ఫాస్ట్కి thank you, all the best. అమ్మాయి అమ్మకరా అమాయకురాలు, మిరపకాయ బజ్జీలకి చీజ్ బజ్జీలకి తేడాలు తెలియని వ్యక్తి. సో ఈ ఇండస్ట్రీలో నీకు ఒక మంచి అవకాశాలు రావాలని, తెలుగు అమ్మాయిలు అందరూ బాగుండాలని, తెలుగు పరిశ్రమ బాగుండాలని కోరుకుంటున్నాను. పేరులో బుల్షిట్ ఉన్న సినిమా రిజల్ట్లో మాత్రం బుల్స్ అయి కొట్టాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
అందరికీ నమస్కారం అండి. ఆమ్, ఈ సినిమా బ్యానర్ పేరు నాకు నా- బాగా నచ్చింది, డిడి క్రియేషన్స్ అని. ఆ, చెక్ కన్నా తిరిగి ఉంటుందేమో కానీ డీడీకి తిరిగి ఉండదు. సో ఈ బ్యానర్ పెద్ద బ్యానర్ అవ్వాలని ఆశిస్తున్నాను. అలాగే ఎస్కేఎన్ గారు మాట్లాడిన తర్వాత జనరల్గా ఎవరు మాట్లాడినా ఎవరు పట్టించుకోరు, ముందు ఇవ్వాల్సింది మైక్ మాకు. ఆ, arjun kalyan గారు మంచి హార్డ్ వర్కర్ అండి, నాకు చాలా కాలం నుంచి తెలుసు. ఆ, ఆయన ఇందాక చెప్పినట్టుగా చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ నుంచి ఈ స్టేజ్కి రావడం అన్నది ఆ, చాలా మంచి ఇది గ్రోత్. ఇంకా ఆయన పెద్ద పెద్ద సినిమాలు చేయాలని ఆ, ఆశిస్తున్నాను. అలాగే కుషిత గారు మా సినిమాలో ఒక సినిమాలో చేశారు. ఆ, తనకు కూడా మంచి ఫ్యూచర్ ఉంది. ఆ, డైరెక్టర్ గారు ఇందాక ప్లే చేసిన ట్రైలర్ అది చాలా బాగుంది. మొత్తం ఎంటైర్ క్యాస్ట్ అండ్ క్రూకి ఆల్ the best అండి. ఆ, ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you Vivek గారు, thank you so much. And ఇప్పుడు సాయి రాజేష్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. And baby combo to bless the Babu team, చాలా బాగుంది. Thank you అండి. ఎస్,
thank you అండి. ఇందాక మా ఎస్కేఎన్ లాస్ట్లో చెప్పింది ఏదైతే అది అది కట్ చేసి తమ్నైల్స్ పెడితే సినిమాకి హెల్ప్ అవుతుంది actually. So thanks for inviting me. Like నేను మొన్న ట్రైలర్ చూశాను యాక్చువల్లీ, నాకు బాగా అనిపించింది, చాలా మంచిగా అనిపించింది. రకరకాల ఎమోషన్స్ ఒకే ట్రైలర్లో, ఎస్పెషల్లీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అంతా చాలా బాగా నచ్చింది. అందులో ఒక ఒక పాట కూడా విన్నాను నేను, టూ గుడ్ నిన్నది one one million already cross అయిందని చెప్పారు. ఈరోజు ఆ పాట వేసుంటే బాగుండేది యాక్చువల్లీ. సో మంచి పాజిటివ్ బజ్ ఉంది సినిమాకి. arjun kalyan నాకు చాలా ఇయర్స్ నుంచి ఫ్రెండ్ యాక్చువల్లీ. ఎప్పుడు లైఫ్లో ఎదగాలి, కెరియర్ ఇంకా ముందుకెళ్ళాలని తను దేనిలో చేసిన బిగ్ బాస్ అవ్వచ్చు, షార్ట్ ఫిల్మ్స్ అవ్వచ్చు, ఫిలిమ్స్ అవ్వచ్చు, ఎప్పుడు ఆ ఫైర్ మీద ఉంటాడు. సో నాకు బాగా నచ్చుతుంది ఆ క్వాలిటీ. సో అట్లీస్ట్ నా వంతు నేను ఏమన్నా చేయగలను అనుకొని ఈరోజు ఇలా వచ్చాను. Good luck Arjun and director గారికి, ఇతర క్యాస్ట్ అందరికీ గుడ్ లక్. కుషిత, నా నీకు you have your own fan base, at least me fans అందరినీ ఈ సినిమా నచ్చుతుందని అనుకుంటున్నాను. Good luck for you too. Thank you, thank you so much.
ఒక మాట చెప్దాం అనుకుంటున్నాను. I want to thank Rajesh గారు, వివేక్ గారు అండ్ ఎస్కేఎన్ సార్. ఎప్పుడు నేను కలిసినా కానీ చాలా ఆప్యాయంగా, సారీ అలవాట్లేదు. I just want to thank Rajesh గారు, ఎస్కేఎన్ గారు అండ్ వివేక్ గారు. నేను ఎప్పుడు కలిసినా చాలా ఆప్యాయంగా పలకరిస్తారు నన్ను, నన్ను ఒక చాలా సపోర్ట్ చేస్తారు నా షార్ట్ ఫిల్మ్ డేస్ నుంచి కూడా. So I I really want to heartful thanks sir. మీరు ఈరోజు వచ్చిన నాకు చాలా ఆనందంగా ఉంది. I wanted you to be here, so I'm so happy you are here. Thank you so much sir.
thank you Arjun గారు, thank you so much. And ఇప్పుడు ఒక చిన్న లోగో లాంచ్ ఉంది హనుమాన్ డిజిటల్ మీడియా నుంచి. సో గెస్ట్ ద్వారా ఆ లోగో లాంచ్ చేయించాలనుకుంటున్నాం, ప్లీజ్.
Vivek గారిని, సాయి రాజేష్ గారిని అండ్ ఎస్కేఎన్ గారిని లాంచ్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Here is the team, Hanuman Digital Media. Hearty congratulations, many more to go. Arjun గారు, కుషిత గారు కూడా జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అండ్ డైరెక్టర్ గారు ప్లీజ్ జాయిన్ అండి. Hanuman Digital Media logo launch by Vivek గారు, ఎస్కేఎన్ గారు, సాయి రాజేష్ గారు, అర్జున్ గారు అండ్ కుషిత గారు, లక్ష్మణ్ గారు. హార్టీ కంగ్రాచులేషన్స్ అండి to the whole team of Hanuman Digital Media. Thank you అండి, thank you so much. Thank you Vivek గారు, thank you Sai Rajesh గారు, thank you SKN గారు for coming here. Thank you so much. And Arjun గారిని, కుషిత గారిని అండ్ అలానే డైరెక్టర్ గారిని వేదిక మీద ఉండాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. We have a queue అండి.
బాగుంది.
Thank you.
ఇందాక ఎస్కేఎన్ గారు చెప్పినట్టు మీకు నిజంగా చీజ్ బజ్జీకి మిర్చి బజ్జీకి తేడా తెలీదా?
నిజంగా నిజం చెప్తే జనాలు ఎవ్వరు నమ్మరు. అందరికి కాంట్రవర్సీ కావాలి. ఏం చేయాలి చెప్ నేను నిజమే చెప్పానండి.
నిజమే చెప్పండి పర్లేదు.
అప్పుడు నమ్మట్లేదు, ఇప్పుడు నమ్మట్లేదు. మీరు అందుకే మళ్ళీ అడుగుతున్నారు.
అంటే ఇప్- ఇప్పటికే ఇప్పటికైనా తెలిసిందా లేదా?
ఆ? నేను అప్పుడు నిజమే చెప్పా.
ఇప్పటికైనా తెలిసిందా లేదా?
తెలుసు కాబట్టి నిజం చెప్పా.
ఇప్పుడు ఓకే.
ఆ!
ఇంకోటి ఏంటంటే ఆయన ఎస్కేఎన్ గారు మీకు ఆఫర్ చేసినా కూడా మీరు ఆఫర్ రిజెక్ట్ చేసి సినిమా చేశారు.
అలా ఏం లేదు. సార్‌తో నెక్స్ట్ ప్లాన్ చేస్తున్నాం ప్రాజెక్ట్స్.
ఓకే.
Thank you.
ఇంకోటి వేణుస్వామి గారు ఒకటి చెప్పారు మీ గురించి, నేను చెప్పడం వల్లే ఆమె వైరల్ అయింది అని అన్నారు.
అవును.
నిజమేనా అది? మీకు చెప్పారు ఆయన నిజంగా?
ఏం చెప్పాలండి? ఎవరికి నచ్చింది వాళ్ళంటే నేనేం చెప్పాలి చెప్పండి?
ఆ, అంటే ఆయన మీతో అయితే అన్
లేదు లేదు. ఇష్యూ అయిన తర్వాత నేను కలిసాను సార్‌ని.
ఓకే.
సార్ అలా అనేసరికి నాకే మరెందుకన్నారో తెలీదు నాకు.
ఓకే.
తర్వాత కలవలేదు ఆయన్ని. కలిస్తే ఖచ్చితంగా అడుగుతాను ఎందుకలా అన్నారో.
ఓకే. Arjun Kalyan గారు,
చెప్పండి సార్.
నెంబర్ వన్ బుల్షిట్గా మీ ఈ బాబా ఆ బాబా
మీకు ట్రైలర్లో చూసాక ఏమనిపించింది?
ఇద్దరు అనిపించింది.
పోనీ అలానే వెళ్ళిపోదాం.
ఓకే, మీరు చెప్పండి.
<laughs> అంటే రివీల్ చేసేస్తే బాగోదేమో అనే ఉద్దేశంతో అనుకుంటున్నా.
ఓకే.
బట్ ఏంటంటే ఆ బుల్షిట్ తాలూకు క్యారెక్టర్ అంటే ఆ ట్రైట్ మా ఇద్దరిలో ఉంటుంది. సో అంటే రెండు గ్రే వర్షన్ ఉంటుంది, పాజిటివ్ వర్షన్ రెండు ఉంటాయి. It keep switching అనమాట. అంటే సినిమా స్క్రీన్ ప్లే వెళ్తున్న కొద్దీ ఆ సైడ్స్ మారుతూ ఉంటాయి అది. సో ఆ బుల్షిట్నెస్ మా ఇద్దరిలో ఉంటుంది సినిమా మొత్తంలో.
ఓకే. అంటే హీరో అనేవాళ్ళు వాళ్ళ క్యారెక్టర్ ఎక్కువ ఉండేలాగా చూసుకుంటారు.
యా,
కానీ ట్రైలర్లో చూస్తే మీ క్యారెక్టర్ కంటే ఆయన క్యారెక్టర్ ఎక్కువ కనిపిస్తుంది.
అది సినిమాలో ఉంటుందండి,
సినిమాలో ఉంటుందా?
సినిమాలో ఉంటుంది.
ఓకే అండి, wish all the best.
Thank you sir.
Hi Arjun,
Hi hi.
ప్రామిసింగ్గా అనిపించింది చూసినంటే. సో కుషితాతో కెమిస్ట్రీ ఎలా వర్కౌట్ అయింది?
Thanks brother.
బేసిక్గా ఆమెకి చాలామంది ఇన్స్టాగ్రామ్లో ఫ్యాన్స్ ఉన్నారు. సో కామెంట్ సెక్షన్ సపరేట్గా ఉంటుంది అనమాట. అలాంటిది ఆమెతో రొమాన్స్ చేసే ఛాన్స్ మీకు వచ్చింది. So how you feel with?
Romance ఏం లేదులేండి అక్కడ.
మీరు అంత క్యూట్గా చెప్పొద్దు చాలా.
అది రొమాన్స్ కదా అయితే. ఓకే.
సో ఎలా అనిపించింది working experience with Kushitha?
Basically మేము సినిమాకి ముందు నుంచే మేము ఫ్రెండ్స్. అండ్ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే ఈ సినిమాకి తనే నన్ను రిఫర్ చేసింది. So so I'm very thankful Kushitha for referring me. ఇప్పుడు మాకు ఒక ఫ్రెండ్షిప్ ఉంది, అదే ఆన్ స్క్రీన్ మీద రిఫ్లెక్ట్ అవుతుంది అంతేగాని so as an actor I have to romance even with pole if you offer me. So I I try to be as convincing as possible. <laughs> Thank you. So but my మాకు మంచి ఫ్రెండ్షిప్ ఉంది కాబట్టి and I make sure she is comfortable in her space. I try not to encroach on her space and తనకి as if she is not comfortable I we won't do that scene. ఆ కంఫర్ట్ అయితే ఉంది తనకి. I would like you to answer.
ఖచ్చితంగా అర్జున్ ప్లేస్‌లో ఎవరన్నా కొత్త అబ్బాయి ఉంటే నేను అలానే అన్‌కంఫర్టబుల్ ఫీల్ అయ్యేదాన్ని. కానీ తను నాకు ఆల్రెడీ ఫ్రెండ్ కాబట్టి ఆ కంఫర్ట్ జోన్ నాకు అర్జున్ ఇస్తాడు కాబట్టి అలా సెట్ అయింది ఇద్దరికి.
సో బ్లాక్ వేసుకొని వచ్చారు కదా, ఏదైనా రీజన్ ఉందా?
అసలు అనుకోలేదండి. నేను వచ్చాక నేను అదే అడిగా, ఏంటి నాకు చెప్పాలి కదా నువ్వు అని. కానీ ఇద్దరు నిజంగా మ్యాచింగ్ వేసుకొని వచ్చారు. హ్యాపీ.
ఒక ఫ్యూ మంత్స్ బ్యాక్ మీరు ఒక స్టోరీ పెట్టారు ఇన్స్టాగ్రామ్లో, from the sets of Guntur Kaaram అని.
యాహ్! ఆ!
సో గుంటూరు కారం సెట్స్ నుంచి పిక్స్ పెట్టిన తర్వాత కొంతమంది ఎక్స్పెక్ట్ చేశారు, కానీ సినిమాలో మీరు లేరు.
ఓకే.
దానికి రీజన్ ఏంటి?
అంటే నేను యాక్ట్ చేశానండి. ఒక ఫోర్ డేస్ షూట్‌కెళ్ళాను. కానీ నేను అదే అడిగా ఆ టీం వాళ్ళని, ఎందుకు ఇలా అయిందంటే, నాతో పాటు యాక్ట్ చేసిన వేరే వాళ్ళని కూడా తీసేశారు. మరి ఆ రీజన్స్ ఏంటో నాకు తెలీదు. సో, సరే సినిమాలో ఇలా అవుతూ ఉంటాయి కదా అని చెప్పి నేను ఫీల్ అయ్యాను బాగా. ఇంకేం చేస్తామండి, ఏం అనలేంగా.
ఓకే, అంటే చీజ్ బజ్జీ రేంజ్లో ఈ సినిమాలో ఏదైనా కాంటెంట్ ఇస్తారా మీమ్ మీమ్ టెంప్లెట్స్కి అలా?
యాహ్! ఎ ఎందుకు బజ్జీ అంత అంత ఇష్టమా మీకు బజ్జీ అంటే?
అంటే అబ్బాయిలందరికీ బజ్జీలు అంటే ఇష్టమే.
ఆ! <chuckles> సినిమా అంతా బావుంటుంది. ఒక్క సీన్ అని కాదు. మొత్తం కంటెంట్ అంతా చాలా బావుంది.
సినిమాలో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటుంది.
Okay okay.
హ్మ్.
లక్ష్మణ్ వర్మ గారు చెప్పండి సార్. ఇది కంటెంట్ పర్ఫార్మెన్స్ వైజ్గా ఇద్దరు ఫ్రెష్ యాక్టర్స్ అండ్ డెబ్యూ వాళ్ళ ఫిలిం ఇది. సో మీ మీకెంత టఫ్ ఛాలెంజ్ అది వాళ్ళ నుంచి పర్ఫార్మెన్స్ ఎక్స్ట్రాక్ట్ చేయడానికి?
నా నాకు అంత కష్టమే అనిపించలేదండి. వాళ్ళంతా ఆల్రెడీ వాళ్ళు వాళ్ళు చేసిన వాళ్ళే. తను ఉప్మా తినేసింది అందులో చాలా బాగా చేస్తాడు తను. సో ఇవన్నీ కుషిత కూడా నాకు కావాల్సిన కుషితలో ఏంటంటే యాక్టింగ్ కన్నా ఒక డాక్టర్ క్యారెక్టర్, తను డాక్టర్ ఆ స్కిన్ టోన్ ఉండడం వల్ల నేను తను తీసుకోవాల్సి వచ్చింది. సో అంతే తప్ప అందులో ఆ పెర్ఫార్మెన్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. నేను అంతగా ఎక్కువ వాళ్ళని నేను ఇబ్బ వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టలేదు, నేను వాళ్ళని ఇబ్బంది పెట్టలేదు.
ఇబ్బంది. కుషిత గారు,
హాయ్.
ఇది మీరు డెబ్యూ, అంటే డెబ్యూ డెబ్యూ మూవీ ఇది. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ నుంచి బిగ్ స్క్రీన్ మీదకి వస్తున్నారు.
అవునండి.
సో ఆ ట్రాన్సిషన్ ఉంటుంది కదా, అది ఎంత టఫ్గా ఉండింది మీకు?
హ్మ్.
అండ్ ఏమైనా ఏమైనా చేంజెస్ చూసారా బిగ్ స్క్రీన్ మీద?
ఖచ్చితంగా. మన <clears throat> cam ముందు యాక్టింగ్ చేయాలంటే అది పెద్ద టాస్కే, కష్టమే. నేను ఈ సినిమాలో సైన్ చేసినప్పుడు నాకు అప్పుడు అంత యాక్టింగ్ కూడా రాదు. అర్జున్ ఉన్నాడు కాబట్టి కొంచెం నాకు ఆ కంఫర్ట్ ఉండి నేను చేశాను. నాకు అదే అప్- అప్పటి నుంచి ఇప్పటిదాకా చాలా యాక్టింగ్ అయితే నేర్చుకున్నాను. చాలా కష్టం అండి నాకు. ఆ సోషల్ మీడియా దానికి దీనికి కంపేర్ చేసుకుంటే మూవీస్తో వాచిపోతుంది. అది అంత ఈజీ కాదు.
మీరు రాంబాణంలో కూడా చేశారు, దాంట్లో కూడా మీ ఓన్ డబ్బింగ్ ఉండదు.
అవును.
సో ఈ ఫిలింలో ఓన్ డబ్బింగ్
ఆ! లే నేను చెప్పలేదండి. నా వాయిస్ అంత బాగోదని నాకు తెలుసు. అందుకే నేను చెప్పనని చెప్పా.
Are you from?
Odisha.
కానీ తెలుగులో చాలా బాగా మాట్లాడి యాక్ట్ చేశారు. సో ఏమైనా వర్క్షాప్ చేశారు?
లేదు, వర్క్షాప్ అయితే చేయలే. బట్ లాంగ్వేజ్ నేర్చుకోవడం అనేది నా ఇంట్రెస్ట్. నేను ఎప్పుడైతే ఇంట్రెస్ట్ తీసుకుంటానో అది నాకు ఎక్కువ రోజులు పడదు. సో ఇక్కడికి వచ్చాక హిందీ మాట్లాడితే నాకు చాలా టీజింగ్ చేశారు. ప్లస్ తర్వాత తెలుగులో చెప్పినప్పుడు కూడా చాలా రాంగ్ వర్డ్స్ చెప్పారు, చెప్తా, గ్రామర్ కరెక్ట్ ఉండదు. సో that's why కసిగా నేర్చుకున్నాను, అందుకే మేబీ బాగా మాట్లాడతా.
All the best.
Thank you.
So మీరు కూడా one of the prominent character చేశారు కదా?
అవును సార్, అవును.
సో ఇది డెబ్యూనా లేదంటే previous?
It's it's my debut.
Debut అంటే ఆడియన్స్ ఎక్కువ రావటం లేదు చిన్న చిన్న సినిమాలకి. సో ఈ సినిమాని ఎందుకు చూడాలి అంటే మీరు ఏం సమాధానం చెప్తారు?
It's a feel good it's a feel good movie.
థియేటర్స్లో
So ఇందులో ఏంటంటే ఒక మన ఒక ఆంధ్ర మీల్ లాంటిది. అంటే అప్పడం నుంచి పెరుగన్నం వరకు, అప్పడం నుంచి అరటిపండు వరకు అన్నీ ఉంటాయి. ఏంటంటే లవ్ ఉంటుంది, రొమాన్స్ ఉంటుంది, ఈవెన్ ఒక మాస్ లవ్ ఉంటుంది. వాళ్ళంతా ఒక క్లాసికల్గా మెలోడియస్గా ఉంటే లవ్ స్టోరీ, అలాగే ఒక ఎమోషన్ ఉంటుంది. చూ చూడొచ్చు సినిమా, మరీ ఏదో తీసామని కాకుండా చాలా ఎమోషనల్ స్టోరీ కాబట్టి. So it's a respected movie, that's it.
Three languages చేశారు కదా, సో రీజన్ ఏంటి దానికి?
త్రీ లాంగ్వేజెస్ ఎందుకు చేశానంటే ఇట్స్ కొంచెం కంటెంట్ తమిళ్ నేటివిటీలా నేటివిటీకి కొంచెం దగ్గరగా ఉంటుంది. సో మా మేము అనుకున్నది ఏంటంటే ఒకవేళ తెలుగులో ఆడకపోయినా తమిళలో ఆడుతుందేమో అనే ఒక ఉద్దేశంతో మూడు లాంగ్వేజ్లో చేయాల్సి వచ్చిందండి.
అంటే సార్, ఇది బేసికల్లీ కాన్సెప్ట్ యూనివర్సల్ సార్ ఇది. అంటే ఇది మీరు ఏ లాంగ్వేజ్లో చూసినా కనెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అండ్ బేసికల్లీ మేము లీడ్స్లా కాకుండా క్యారెక్టర్స్ లాగా ట్రీట్ చేసాం. మీరు ఇందాక క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే, సో నాకు కథ నచ్చింది, as a character I like it, and and as an outsider who is coming into the industry నాకు పెద్ద చాయిస్ ఉండదు. నాకు వచ్చిన సినిమాల్లో మంచి ఆపర్చునిటీస్, మంచి రోల్స్ ప్రకారం తీసుకుని ముందుకు వెళ్ళిపోవడమే.
రీసెంట్గా మీ బీబీ హౌస్ నుంచి సోహెల్ సినిమా ఒకటి రిలీజ్ అయింది. సో దానికి రండన్నా చూడండి అన్నా అనే పరిస్థితి వచ్చింది. సో అ- అలా రాకుండా మీరు ఏ జాగ్రత్తలు తీసుకున్నారు ఈ సినిమాకి?
అంటే మా మా
సార్ యాక్చువల్లీ ఏంటంటే మనం సినిమా తీసేంతవరకు ఎవరిని మనం ఆ సినిమా నచ్చితే, మనం చేసే ప్రమోషన్స్ నచ్చితే, మనం చేసిన సాంగ్స్ నచ్చితే, మనం I mean release చేసిన కంటెంట్ వాళ్ళకి నచ్చితే నెక్స్ట్ థియేటర్ వరకు వెళ్తారు సార్.
అంటే
మేమేం చేసామంటే మాకు ట్రైలర్ ఇప్పుడు ఈ ట్రైలర్ చూసి ఆడియన్స్కి నచ్చిందంటే డెఫినెట్గా థియేటర్కి వెళ్తారండి. మేము చేసిన సాంగ్స్ చూసి సాంగ్స్ బాగున్నాయి ఈ థియేటర్కి వెళ్ళొచ్చు అనుకుంటే వెళ్తారండి, అంతే.
అంటే అదే రోజు రెండు పెద్ద సినిమాలు వస్తున్నాయి, గామి అండ్ గోపిచంద్ గారిది. సో ఆ రెండు దాటి మీ సినిమాకి ఎందుకు రావాలి అంటే ఏం చెప్తారు?
సార్ యాక్చువల్లీ ప్రతి వీకు చిన్న సినిమాలో ఒక రెండు ఉంటాయి, పెద్ద సినిమాలో ఒక రెండు ఉంటాయి సార్. అలా ఏ సినిమా లేకుండా మన సినిమానే ఉండాలంటే అసలు మీరు అసలు రిలీజ్ చేసుకోవాల్సిన అవసరమే లేదు.
I think every movie will have its own space. మనం మనం సంక్రాంతిలో కూడా చూసాం. And I think we have our own చిన్న స్పేస్ లిమిటెడ్ రిలీజ్లో ప్రాపర్గా. మీరు అడిగిన ఇందాక క్వశ్చన్ మాది ఏంటి ఇందులో యూఎస్పీ అని అడుగుతున్నారు. I think my మా మా సినిమాలో యూఎస్పీ ఏంటంటే it's a concept oriented emotional thriller. మీరు చూస్తే లైట్ కిడ్నాప్ డ్రామా ఉంటుంది, బ్యాక్ స్టోరీస్ ఉంటాయి, కొంచెం లవ్ యాంగిల్ ఉంటుంది, ఎమోషన్ ఉంటుంది. సో మా గట్ ఫీలింగ్ ఏంటంటే, యాజ్ మా డైరెక్టర్ సార్ చెప్పినట్టు, మా మేము ఇప్పుడు దాకా రిలీజ్ చేసిన కంటెంట్ నచ్చితే we hope that people will come to the theatres. It's just a hope. I mean, I know that O T T వచ్చాక వ్యూయింగ్ ప్యాటర్న్స్ మారిపోయాయి, but we're hoping that people will come to the theatres. మన మూవీ ఇండస్ట్రీ బిజినెస్లో ఉన్నది అందుకు కదా. మనం ఒక గట్ ఫీలింగ్తో, ఒక ఐడియాతో సినిమా చేస్తాం, ఆ ఐడియా వర్కౌట్ అవుతుంది అనుకుంటాం. అది ఎగ్జిక్యూషన్లో అప్పుడప్పుడు కొన్ని లోపాలు జరుగుతాయి, మనకు తెలియదు. But we hope that the idea connects to the audience and they come to the theatre and watch us. That is అంటే మా I mean, we're trying to make careers ఇక్కడ బేసికల్లీ, అంతే.
సో నేను ఇందాక క్వశ్చన్ మీకు అడిగాను, ఆ, ఆయన ఆన్సర్ చేశారు. సో మీ ఆన్సర్ ఏంటి?
రైట్, సారీ, ఆ క్వశ్చన్ ఒకసారి.
అదే మీ బిగ్ బాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన సోహెల్ గారికి ఒక రీసెంట్గా ఒక ఇష్యూ జరిగింది.
సో హై
అలా జ- జరగకుండా మీరు ఏ జాగ్రత్తలు తీసుకున్నారు?
ఇష్యూ ఏ అంటే థియేటర్కి రాకపోవడం అంటున్నారా?
ఆ, ఆయన ఒక వీడియో ఒకటి వైరల్ అయింది, ఆ, రండి అన్నా రండి అని చెప్పి.
ఇప్పుడు నేను
సో అలా కాకుండా మీరు ఏ జాగ్రత్తలు తీసుకుంటున్నారు ఈ సినిమాకి యాజ్ ఏ బీబీ కంటెస్టెంట్గా as well as యాక్టర్గా?
yeah see I I feel
ఓకేనా?
మీరు చెప్పండి.
ఆయన ఏమైతే అన్నాడో అది అనుకున్నా ఉంటాడండి అంతే.
లేదు లేదు, నేను ఆయన్నే అడిగానండి క్వశ్చన్. సో ఆయన చెప్తే బాగుంటుందని.
No, see see Sohail is a very good friend of mine. ఇందులో ఒక చిన్న క్యామియో రోల్ కూడా చేసిండు అతను. నేను తన మూవీ ప్రమోషన్స్లో కూడా హెల్ప్ చేశా. I can understand his pain. తను ఏంటంటే ఆ సినిమాలో ఇన్వెస్ట్ చేశాడు. Here I'm just an actor. So ఆ పెయిన్ నేను అర్థం చేసుకోగలను. అరే సినిమాకి రండి రాబాయ్, ఎందుకంటే first three days theatre occupancy లేకపోతే చిన్న సినిమా లేపేస్తారు మండే నుంచి, మీకు ఆ విషయం తెలుసు. సో తన బాధను నేను అర్థం చేసుకోగలను. అది ఆడియన్స్కి కనెక్ట్ అవ్వకపోతే, I mean వాళ్ళకి వాళ్ళు ఎందుకు వచ్చి చూస్తారు? ఆబ్వియస్లీ వాళ్ళకి సినిమా మీరు మనం చేసిన ఈ కంటెంట్ వాళ్ళు కనెక్ట్ అయితే వస్తారు, లేకపోతే రారు. సో తన బాధ నేను అర్థం చేసుకోగలను. మేము అలా అలాంటి సిచ్యువేషన్ రాదని అను కోరుకుంటున్నాం.
టైటిల్ ఒక చాయ్ క్యాన్ అది పెట్టారు కదా, సో దానికి రీజన్ ఏంటి?
మీరు చెప్తారా?
It's life అండి. అది సినిమాలో కూడా తెలుస్తుంది. మొత్తం దాని మీద ఉంటుంది సినిమా మొత్తం. ఒక చాయ్ క్యాటిల్ మీదే సినిమా ఉంటుంది. లోగో కూడా దాని మీద ఉంటుంది. మీరు చూసారు లేదు ట్రైలర్లో కూడా తను పట్టుకొని వెళ్తుంటాడు, అక్కడే తను స్టోరీ చెప్పడం స్టార్ట్ చేస్తాడు. యాక్చువల్లీ ఇదంతా తన వాయిస్ ఓవర్లో సినిమా స్టార్ట్ అవుతుంది. ఒక
The movie starts with the kettle and ends with the kettle.
that's
అది అందులో ఒక ఆల్మోస్ట్ అది కూడా ఒక క్యారెక్టర్ అనుకోవచ్చు సినిమాలో.
మీ సినిమా చూడాలంటే థియేటర్కి వెళ్ళాలి, కానీ ట్రైలర్లో మాత్రం థియేటర్ రూమ్కి వెళ్ళొద్దని చెప్పారు.
సార్ <laughs> అదే సినిమా సార్, ఆ థియేటర్ రూమ్లోనే సినిమా ఉంటుంది.
ఎందుకు? ఓకే, అంటే ఆ సినిమా థియేటర్ రూమ్లో చూపిస్తారు.
<laughs>
Wish all the best అండి.
Thank you sir, thank you so much,
Thank you sir.
Thank you అండి, thank you so much. Thank you, all the very best to the whole team of Babu number one bullshit guy.
Thank you Sravanthi for hosting, చాలా బాగా చేశారు. Thank you so much.
Thank you, thank.
thank you sir, thank you so much media వాళ్ళందరికీ.